దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. ఉదయకాలం యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా యేసయ్య నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క మాట యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, వారు నీతో యుద్ధము చేస్తారు కానీ నేను నీకు తోడై ఉందన్న తోడై ఉన్నందున వారు నీపై విజయము నొందరని ఒక మంచి మాట చదువుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఎంతగానో సహాయం చేశాడు. పిల్లలు, ఈ మాట దేవుడు ప్రవక్త అయిన యిర్మీయా గారితో చెబుతున్నాడు. ఆ రోజుల్లో దేవుని బిడ్డలైన వారిని శత్రువుల నుంచి రక్షించడానికి, ఆనాడు వారి మీద యుద్ధం చేస్తున్న రాజులను నుండి రక్షించడానికి దేవుడు అనేక మంది ప్రవక్తలను దేవుడు ఎన్నుకున్నాడు. తన ప్రజలను రక్షించడానికి చాలామంది ప్రవక్తలను దేవుడు ఎన్నుకున్నాడు. వారిలో ఒకరు ఎవరంటే ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకున్న ప్రవక్త అయిన యిర్మీయా గారు. ఒక రోజున యిర్మీయా గారికి దేవుడు ప్రత్యక్షమై, యిర్మీయా, యిర్మీయా, నీవు వెళ్ళి నా ప్రజలను రక్షించాలి, నా ప్రజలను శత్రువుల నుంచి నీవు కాపాడాలి, రాజుల యొద్దకు అధికారుల యొద్దకు నువ్వు వెళ్ళి వారితో నీవు మాట్లాడాలి, నా ప్రజల కొరకు యుద్ధాలు చేయాలని చెప్పినప్పుడు, యుద్ధాలు చేయించాలని చెప్పినప్పుడు యిర్మీయా గారు అంటారు, అయ్యా నేను బాలుడును, నాకు మాట్లాడడం కూడా చేత కాదు, నేను చిన్నవాడిని, నేను అయోగ్యుడును అని చెప్పినప్పుడు దేవుడు అంటారు, నువ్వు భయపడకు యిర్మీయా, నేను నీకు తోడై ఉన్నాను, మాట్లాడుటకు శక్తిని జ్ఞానాన్ని ఇచ్చేవాడు నేను, నా మాటలు నీ నోట ఉంచి ఉన్నాను, నువ్వెక్కడికి వెళ్ళను అనేక విధాలుగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటావు, ఇత్తడి ప్రకారములుగాను ప్రకారం గల పట్టణముగాను నీవు ఉంటావు కనుక నీవు భయపడొద్దు, నీవు వెళ్ళు అని చెబుతున్న సమయంలోనే చెప్పిన మాట, ఇదిగో నీవు భయపడొద్దు, నేను నిన్ను విడిపిస్తాను, నీ మీద అనేక మంది యుద్ధం చేస్తారు కానీ నేను నీకు తోడై ఉన్నందున నీ పైన ఎవ్వరూ కూడా విజయము నందరని ఒక మంచి మాటను భక్తుడైన ప్రవక్త యిర్మీయా గారికి దేవుడు చెబుతున్నాడు. ఇప్పుడు ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న మనం, ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్న మన జీవితంలో కూడా ఎన్నో భయాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు, ప్రతికూలమైన పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉంటాయి. మన మీద అనేక విధాలుగా యుద్ధాలు చేయడానికి అనేక మంది ప్రజలు మనం మనతో ఉంటారు, మన చుట్టూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, ఇదిగో మీరు భయపడకండి, ధైర్యంగా ఉండండి, వారి మీ మీద యుద్ధం చేస్తారు కానీ వాళ్ళకి నేను మీకు తోడై ఉన్నందున వారిపై మీరు మీపై వాళ్ళు విజయము పొందరని దేవుడి ఉదయకాలం మనందరికీ జ్ఞాపకం చేస్తున్నారు. కాబట్టి ఇక దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలైన అనే వారందరూ కూడా మన మీద కూడా అనేకమైన యుద్ధాలు ప్రతిరోజు ప్రతి క్షణం ఎదురవుతూనే ఉంటాయి. మనం పనిచేసే చోట, మనం నడుస్తున్న చోట, మన పరిచర్య చోట, మన కుటుంబాల్లో, మన సంఘాలు, మన సమాజంలో అనేకమైన యుద్ధాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. యుద్ధాలు ఎదురవుతుంటాయి. అనేక మంది మనల్ని మనతో పాటు యుద్ధం చేయడానికి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అయితే దేవుడు చెప్తున్న మాట, మీరు భయపడొద్దు, నేను మీకు తోడై ఉన్నాను, తోడై ఉన్నాను. దేవుడు తోడై ఉంటే పిల్లరా, ఈ లోకంలో ఉన్న మనుషులు, ఈ లోకంలో ఉన్న వారు మనల్ని ఎలా పాడు చేయాలని, ఎలా చేయాలని అనుకున్నా కానీ వాళ్ళు మన మీద విజయం పొందలేరండి. గల కారణం ఏంటంటే దేవుడు మనకి తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. నిశ్చయంగా ఈ ఉదయకాలం దేవుని మాటలు వింటున్న ఆత్మీయులందరికీ కూడా దేవుని వాక్యం ద్వారా తెలియచేస్తున్నాను, భయపడవద్దు. మనం చిన్నవాళ్ళమో, అల్పులమో, అయోగ్యులమో, కనీసం ప్రార్థన చేసుకోవటం కూడా రాదని మనం భయపడుతున్నామేమో. అయితే దేవుడు మనకి తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవుడు మనకు తోడై ఉండగా మన మీద ఎంతమంది ఎన్ని విధాలుగా మనల్ని పాడు చేయాలని, మనతో యుద్ధం చేయాలని ఆలోచన కలిగి ఉన్నా కూడా వారు మనపైన యుద్ధం చేసినా కానీ మనం మనతో మన మీద వాళ్ళ విజయం పొందలేరు. ఎందుకంటే ఇప్పుడు మనం ఆరాధిస్తున్న దేవుడు మన పక్షంగా దేవుడు యుద్ధాలు చేసేవాడు, మన పక్షంగా దేవుడు కార్యాలు చేసేవాడు. కనుక దేవుని సన్నిధిలో మనం విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఆయన సన్నిధిలో మనం సాగినట్లయితే నిశ్చయంగా దేవుడు మనకు తోడై ఉంటాడు. మనకు తోడై ఉన్న దేవుడు మనపై యుద్ధం చేస్తున్న వారందరిపై మనకి దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు. అటువంటి కృప ఈ ఉదయకాలం పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క